మెయిన్ అది.
కాపు సామాజిక వర్గం పోలరైజేషన్ అది ఒక్క రోజుతో ఎట్లా పోతుంది?
అవును. అంతే. హ్మ్. అవును.
ఇదేమైపోయింది ఇవాళ ఒక రకంగా మీకు కొంత కంట్రోల్ కావచ్చు.
హ్మ్.
ఎందుకనంటే ఇవాళ కార్పొరేట్ విద్యా వ్యవస్థలు మన పిల్లలందరూ కూడా, ఇప్పుడు నా వయసు ఉన్న వాళ్ళందరం కూడా గవర్నమెంట్ విద్యా సంస్థ, మేము ఎయిడెడ్ కాలేజీలు వీటిలోనే కదా చదివింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ ఎయిడెడ్ కాలేజీల వ్యవహారం మా కళ్ళ ఎదురుగుండా చూసింది ఏంటి?
హ్మ్.
కాలేజీల్లో నువ్వేంటి, మా అదృష్టం కొద్దీ మా ఏరియా మా కాలేజీ బీసీ కాలేజీ ఓ రకంగా కాబట్టి మా లాంటి వాళ్ళం బతికేసాం.
హుహు. అదే. హ్మ్.
మాకు అప్పుడు బాగా క్లియర్ ఏంటంటే సిద్ధార్థ కాలేజీ అంటే కమ్మ సామాజిక వర్గ లెక్చరర్ల నుంచి అందరూ కూడా వాళ్ళని హైపిస్తారు, మిగతా వాళ్ళని తొక్కుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ సప్తగిరి కాలేజీ అంటే కాంగ్రెస్ కాపులకి సంబంధించినటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా వేరు వేరు ఉండేవి అనమాట.
హ్మ్.
ఫీలింగ్ ఆ పేరు చెప్పగానే అది ఆడదు కదరా, అది నెహ్రూ బ్యాచ్ ఇదిరా, ఇది రంగా బ్యాచ్ ఇదిరా అనేది మా చిన్నప్పుడు అదో ఫీలింగ్ ఉండిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ నేరేషన్తో పెరిగినటువంటి వాడు ఇప్పుడు నా వయసుకు వచ్చినా కూడా అదే గుర్తుంటది.
హ్మ్.
కానీ కాలేజీల్లో జరిగినటువంటి పరిణామాలు
హ్మ్. హ్మ్.
లేదు అది అద్భుతమని ఎట్లా అనుకుంటాడు, ఎట్లా మారిపోతాడు అకస్మాత్తుగా.
అవును.
వాళ్ళ పిల్లలకి ఈ ప్రాబ్లం లేదు, నారాయణ చైతన్యాలు వీటి వాళ్ళు, కానీ వాళ్ళకి రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్ లేదు కదా.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఫినామినాలో నుంచి చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చూస్తున్నాడు, నెక్స్ట్ తరం వాళ్ళకి
హ్మ్.
కాపు కమ్మ గొడవ లేకుండా ఉండటానికి తెలుగుదేశానికి.